Hi everyone, welcome to my channel. ఈరోజు పొట్లకాయ పాలకూర ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను ఒక పావు కేజీ పొట్లకాయ తీసుకున్నాను. పొట్లకాయ ముక్కలు కట్ చేసుకొని ఉప్పు వేసుకొని కలుపుకున్నాను. మీకు గింజలు కావాలి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేను ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇది వాటర్ బయటికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వలన పొట్లకాయ కూర అనేది వాసన రాదు, త్వరగా కుక్ అవుతుంది. ఇలా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇవి పక్కన పెట్టేసుకొని ఒక ఉల్లిపాయ తీసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత బాణీ పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పసుపు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బల్ని, కొంచెం కరివేపాకును వేసుకొని తిరగమాత పెట్టుకున్నాను. తిరగమాత పెట్టుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయలని కూడా వేసుకొని వేయించుకున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇంతకు ముందు కట్ చేసి పొట్లకాయ ముక్కల్ని దానిలోని వాటర్ పిండేసేసి ఆ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వలన పొట్లకాయలు కూర పొట్లకాయ కూర త్వరగా కుక్ అవుతుంది. నా ఈ వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి. పొట్లకాయ చూడగానే మనకేం గుర్తొస్తుంది? వాసన వస్తుంది, చీ పొట్లకాయ అంటాము. కానీ పొట్లకాయ మనకి చాలా మేలు చేస్తుంది. జ్వరం వచ్చినప్పుడు, కామెర్లు అయినప్పుడు, బాలింతలుగా ఉన్నప్పుడు పొట్లకాయ కూర ఎక్కువగా పెడుతూ ఉంటారు. పొట్లకాయ తింటే హార్ట్ అటాకులు రాకుండా గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. దీనిలో కాల్షియం అధికంగా ఉంటుంది, ఎముకలు దృఢంగా ఉంటాయి. పొట్లకాయ తినడం వలన టెన్షను, ఒత్తిడి, డిప్రెషను దరిచేరవు. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనము రుచికి సరిపడా కొంచెం కారం వేసుకోవాలి. మనము ఆల్రెడీ ఉప్పు వేసి కలిపాం కాబట్టి మనము ఉప్పు చూసి వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల కూరలో ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. కారం వేసిన తర్వాత ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. పొట్లకాయలో పోషకాలు మెండుగా ఉంటాయి. అధికంగా ఫైబర్తో స్వల్పంగా ప్రోటీన్లు, పిండి పదార్థాలు ఉంటాయి. అలాగే vitamin A, B, B two, B three, B six, B nine, సితో పాటు calcium, magnesium, iron, phosphorus, sodium, zinc వంటి ఖనిజాలు ఉంటాయి. చూడండి, ఇలా మూత పెట్టుకొని పది నిమిషాలు మగ్గించిన తర్వాత మరలా ఒకసారి కూరని కలుపుకొని ఒక గ్లాస్ పాలు, ఒక అర గ్లాస్ వాటరు పాలు కలుపుకొని వేసుకోవాలి. ఇలా కలుపుకొని వేసుకోవటం వలన కూర టేస్ట్ బాగుంటుంది. అదే మనం అచ్చగా పాలు పోసి వండినా కూడా కూర అనేది తెల్లగా కనిపిస్తుంది, తినడానికి కొంతమంది ఇష్టపడరు. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీసుకొని కూర ఒకసారి కలుపుకోండి. కలుపుకొని చూడండి, కూర చాలా వరకు దగ్గర పడిపోయింది దగ్గర పడిపోయింది ఇది ఒక ఐదు నిమిషాలు మరలా అలానే ఉంచుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే పొట్లకాయ పాలకూర రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. పొట్లకాయ కూర అనేది మన శరీరంలోకి కొవ్వు పెంచదు. యాంటీ ఫ్లామేటరీ మేటరీ లక్షణాలు ఉండటం వలన కీళ్ళ వ్యాధులు సైతం నయమవుతాయి. చూడండి, పొట్లకాయ కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకున్నాను. ఇది వేడివేడి అన్నంలోకి పొట్లకాయ కూర అనేది చాలా బాగుంటుంది. కూర అయితే చాలా టేస్ట్గా వచ్చింది. మీలో ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. కూర చాలా బాగుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Bye.